హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో లేటెస్ట్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాను అనమాట. సో ఇటు ఇక్కడ ఇటు ఇటు అన్ని పైన అన్ని న్యూ కలెక్షన్స్ న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. ఎవ్వరూ ఆలస్యం చేయకుండా ముందుగా నా కలెక్షన్స్ అన్నీ చూసేసి మీకు ఏం నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నేను పూర్తి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ మెన్షన్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్క శారీ అయితే చూపించేస్తాను. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అనమాట. డైలీ వేర్ బాగుంటుంది. కలర్ వచ్చేసి brown colour and yellow colour border వస్తుంది. జార్జెట్ శారీస్ తెలుసు తెలుసు కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఫస్ట్ కలర్ అయితే అది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది మంచి గోల్డ్ కలర్లో ఏనుగు బొమ్మలు అయితే వస్తాయి. ఇది కూడా జార్జెట్ అనమాట. విత్ బ్లౌజ్ ఉంటుంది దీనికి కూడా. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. ఫస్ట్ నేను చూపించేవన్నీ డైలీ వేర్ శారీస్. ఇది వచ్చి ఓవరాల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి, ఫ్లవర్ ప్రింట్ అనమాట. ఇది ఇది కూడా జార్జెట్. దీనికి బార్డర్ ఏం రాదు. సో రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చే రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఇలా పట్టుకొని చూపించినప్పుడు మీకు ఏదైతే నచ్చిందో దాని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో చేస్తే నేను మీకు డీటెయిల్స్ అన్నీ మెన్ మెన్షన్ చేస్తానండి. సిఓడి అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. నెక్స్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూకి ఫ్లవర్ బంచెస్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇది కూడా జార్జెట్ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, ఇందులో డిఫరెన్స్ ఏం లేదు, కాస్ట్ ప్రైస్ అయితే సేమ్. నెక్స్ట్ వచ్చేసి మంచి టమాటో కలర్ పి పింక్ శారీ అనమాట. ఇది పట్టు శారీ టైప్ అనమాట. సో చాలా బాగుంటుందండి, చాలా. సో చూసారా శారీ అయితే ఎంత బా సో చూసారా శారీ ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి మనకి అంచు వస్తుంది. ఇదంతా ఓవరాల్ ఫ్లవర్స్ టైప్ అయితే మనకి జరీ గోల్డ్ జరీతో హైలైట్ చేశారు. మీకు ఏ శారీ అయితే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు మెన్షన్ ఇక్కడ స్క్రోల్ అవుతున్న వాట్సాప్లో మెన్షన్ చేయండి. నాకు ఆల్రెడీ షాప్ అండి ఇది. నేను ఇప్పుడు షాప్లో ఉండే నేను మీకు వీడియో అయితే చేస్తున్నాను. నాది వచ్చేసి పార్లరు, అలాగే డ్ర డ్రెస్సెస్, శారీస్ సేల్ చేస్తానన్నమాట. సో ఇదేమి చీటింగ్ అయితే కాదు. మీకు ఏ చీర అయితే నచ్చిందో దాని స్క్రీన్ షాట్ తీసి నాకు కింద వాట్సాప్లో మెన్షన్ చేయండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఇస్తాను కింద. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నాకు మెసేజ్ చేసినా నేను మీకు డీటెయిల్స్ అయితే ఇస్తానన్నమాట.
దీని ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees. Free shipping ఉంటుంది. ఓవరాల్ షిప్పింగ్ ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు అండి. Light baby colour baby colour pink ఉంటుంది కదా, బేబీ కలర్ పింక్కి మనకి ఇలాగ గోల్డ్ జరీతో అయితే హైలైట్ చేశారు. సో క్రీమ్ కలర్ బోర్డర్ వచ్చేసింది. బోర్డర్ మీద కూడా గోల్డ్ జరీతో థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి పట్టు శారీ. మీ నేను ఇలా పట్టుకుంటానండి వన్ మినిట్ అలాగా. మీకు ఏమన్నా శారీ నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ రూపీస్. ఇంత తక్కువలో మనం వేవర్స్ ఇచ్చే రేట్లోనే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. సో చాలా రీజనబుల్గా మనమైతే శారీస్ అనేవి సేల్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మంచి గులాబీ కలర్ అంటారు కదా, ఆ గులాబీ కలర్ మీద సిల్వర్ కలర్ జరీ అయితే ఇచ్చారు. ఇది కూడా పట్టు శారీ అండి. సో ఓవరాల్ ఇలా ఉంటుంది. మడత అయితే నేను తీయట్లేదు, మళ్ళీ మడత పోతుంది కాబట్టి. సో మొత్తం బాల్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో అస్సలు ఆలస్యం చేయకుండా నన్ను కూడా మీరు మీ మీరు మంచిగా ఆర్డర్ చేసుకొని నన్ను కూడా మీ ప్రేమాభిమానాలతో నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నానండి. ఇప్పుడు నేను చూపించిన ఈ గులాబీ కలర్ శారీ పట్టు శారీ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంతే, ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అన్నమాట. మంచి రామా గ్రీన్ కలర్కి ఇది పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పట్టు కాదండి, మనకి కోటా శారీ అంటారు కదా, కోటా శారీలో ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అన్నమాట. చాలా బాగుంటుంది కట్టుకుంటే. మన ఇది పెద్దవాళ్ళే కట్టుకోవాలని లేదు, యంగర్స్ అలాగే పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరన్నా హ్యాపీగా కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది శారీ. ఇది కట్టుకుంటే లావుగా కనిపిస్తామన్న ఆలోచన అయితే వద్దండి, మనం ఏమీ లావుగా కనపడం, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. దాని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు మళ్ళీ ఇందాక మీకు కొన్ని కలర్స్ చూపించా కదా జార్జెట్లో. సో ఇప్పుడు మంచి గోల్డ్ గులాబీ కలర్ శారీ అన్నమాట. ఈ గులాబీ కలర్ కూడా రామా గ్రీన్ అయితే బోర్డర్ వచ్చేసింది. దీనికి మనకి లోపలే ఉంటుందండి బ్లౌజ్ కూడా, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఈ వచ్చేసి just four hundred rupees. Daily వేర్కి చాలా బాగుంటుంది. సో ఇది కూడా గులాబీ కలర్లో ఫ్లవర్స్ వచ్చేసినాయి.
నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ మీద పీచ్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చాడు. సో చాలా బాగుంటుందండి. జార్జెట్ క్లాత్ అంటేనే చాలా బాగుంటుంది. ఇది శారీకే కాదండి, మనం అంబ్రెల్లా టాప్స్ కుట్టుకోవచ్చు, అలాగే లెహెంగాస్ కుట్టుకోవచ్చు, సో లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. దేనికన్నా అల్టిమేట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ని మనం యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర కొంచెం టాలెంట్ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనం కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ శారీని. సో మీరు జార్జెట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మంచి జార్జెట్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యూర్ షిఫా, ఇది కూడా జార్జెటేనండి. జార్జెట్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో జార్జెట్ మీద ఈ ప్రింట్ అయితే వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఈ వచ్చేసి వైట్ కలర్ మీద మనకి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. అలాగే ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇది కూడా ఇదైతే జార్జెట్ కాదండి, ఇది మంచి క్రేప్ టైప్లో ఉంటుందన్నమాట. Crepe mix sari. So చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా ఈజీగా క్యారీ చేసుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు. సో వైట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వైట్ శారీని కూడా లైక్ చేస్తారు. సో సేమ్ ప్రైస్ అండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ అయితే ఉంది. సో క్రీమ్ కలర్కి మనకి ఈ రోజ్ కలర్ బార్డర్ అయితే వచ్చి ఈ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు చూపించలేదు అని మీరు అనుకోవచ్చు, అవి ఆల్రెడీ సేల్ అయిపోయినాయి అనమాట. వేరే వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. సో అందుకని మీకు చూపించట్లే. అవి జస్ట్ టూ కలర్సే ఉన్నాయి.
ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ. ఎల్లోకి మనకి navy blue colour embroidery blouse అయితే ఇస్తారు. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఇచ్చేసి మనకి బోర్డర్ అంతా ఇలాగా గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీతో మనకి ఇలా ప్యాచ్ బార్డర్ అయితే ఇస్తారనమాట. సో శారీ ఓవరాల్గా మనకి ఇలాగా బుటీస్ బుటీస్గా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ కూడా. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హ్యాష్ కలర్ అనమాట. మనకి ఆర్గంజా మీద ఓవరాల్ కట్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా ఆర్గంజా అండి. ఆర్గంజా మీద మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చి మనకి మొత్తం కట్ వర్క్ వచ్చి ఈ కట్ వర్క్ మీద చూసుకున్నట్టయితే మనకి పర్ల్స్ అయితే హైలైట్ చేశారు. సో దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా గోల్డ్ షైనింగ్ అవుతుంది. ఓవరాల్ బ్లౌజ్ మొత్తం బోటీస్ ఇచ్చారనమాట. సో మీరు ఆర్గంజాని ఇష్టపడతాము అనుకున్నట్టయితే మీరు ఆర్గంజా శారీస్ని లైక్ చేస్తాము అనుకుంటే ఈ కట్ వర్క్ శారీస్ని కూడా ఓన్లీ సింగిల్ పీస్ ఉందండి. ఆల్ కలర్స్ అయితే అయిపోయినాయి. Only ash colour and pink colour, peach colour blouse వచ్చిన శారీ ఓన్లీ ఒకటే అవైలబుల్ ఉంది. సో ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను ఇప్పుడు పట్టుకొని చూపించా కదండి, అవన్నీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో షేర్ చేయండి. మళ్ళీ మీకు ఏమన్నా ప్రైస్ డౌట్ ఉన్నా, అలాగే మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ వాట్సాప్లో నేను మీకు క్లియర్ చేస్తానన్నమాట. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. గూగుల్ పే are PhonePe అనమాట. ఎటువంటి ఫేక్ అయితే ఉండదండి. ఎందుకంటే నేను హైదరాబాద్లోనే ఉంటాను, నాది ఉప్పల్ అనమాట. నాకు ఒక షాప్ అయితే ఉందండి. ఇదంతా నా ఓన్ షాప్. మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తాను నా షాప్ని. మీరు హ్యాపీగా నా దగ్గర డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, నైటీస్ కానీ ఏదన్నా పర్చేస్ చేసుకోవచ్చు. హ్యాపీగా మీరు ధైర్యంగా నా దగ్గర అయితే తీసుకోవచ్చండి. క్వాలిటీ వైజ్ కూడా మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. క్వాలిటీ నచ్చితేనే మళ్ళీ మళ్ళీ మీరు నాకు ఆర్డర్స్ అయితే పెట్టుకోండి. సో ప్లీ ఈరోజు శారీస్తో మీ ముందుకు వచ్చా కదా, రేపు నేను మీ ముందుకి టాప్స్తో వస్తాను. Keep watching. Bye bye.